భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన సంవత్సరం మొదటి రోజే ప్రయోగానికి శ్రీకారం చుడుతోంది. PSLV-C58 ప్రయోగం చేపట్టేందుకు సన్నాహాలు చేస్తోంది. ఎక్స్రే పొలారిటీమీటర్ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపనుంది. కౌంట్డౌన్ ప్రక్రియ ఈరోజు ఉదయం 8.10 గంటలకు ప్రారంభమై 25 గంటల పాటు కొనసాగనుంది. రేపు ఉదయం 9.10 గంటలకు PSLV-C58 వాహక నౌక షార్లోని మొదటి ప్రయోగ వేదిక నుంచి నింగిలోకి దూసుకెళ్లనుంది. ఇది ఎక్స్పోశాట్ను కక్షలోకి వదిలిపెట్టిన తర్వాత PS4 10 ఇతర పేలోడ్లను హోస్ట్ చేయనుంది. ఇక ఎక్స్రే పొలారిమీటర్ ఉపగ్రహం ప్రయోగం విజయవంతమైతే ఖగోళ శాస్త్రంలో సంచలనాత్మక పురోగతికి నాంది పలకనుంది. ఇమేజింగ్, టైం డొమైన్ అధ్యయనాలు, స్పెక్ట్రోస్కోపీపై ప్రధానంగా దృష్టి సారించిన మునుపటి మిషన్లు మాదిరిగా కాకుండా ఎక్స్రే ఖగోళ శాస్త్రానికి ఒక కొత్త కోణాన్ని పరిచయం చేస్తూ ఎక్స్రే మూలాలను అన్వేషించడం ఎక్స్పోశాట్ లక్ష్యం. ఈ ఉపగ్రహ జీవితకాలం 5 ఏళ్లు.